అందరికీ నమస్కారం. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే పడకగదిలో రాళ్ల ఉప్పుతో ఇలా చేయడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కొంతమంది దంపతులు చిన్న చిన్న కారణాలకు గొడవ పడుతుంటారు. ఎలాంటి సమస్యలు లేకపోయినా చిన్నవాటికి ఇద్దరి మధ్య గొడవలు జరుగుతుంటాయి. మనశ్శాంతి లోపించి సంసారంలో చీలికలు వస్తాయి. అయితే మన ఇంట్లో ఉండే రాళ్ల ఉప్పు ఎంతో ఉపయోగపడుతుందని, దానితో దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని పెద్దలు అంటున్నారు. కంటికి తెలియని ప్రతికూల శక్తుల కారణంగా ఇలాంటి ఇబ్బందులు ఏర్పడతాయని వారు చెప్తున్నారు. అలాంటి శక్తులను వెళ్ళగొట్టి ప్రతికూల ఫలితాలను తరిమికొట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి ఒక్క రాళ్ల ఉప్పుకే ఉంది. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేస్తే సరిపోతుంది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఒక గాజు బౌల్ తీసుకుని అందులో వంటకు ఉపయోగించే రాళ్ల ఉప్పును వేయాలి. ఆ బౌల్ను స్నానపు గది అల్మారాల్లో పైభాగాన ఉంచాలి. ఈ బౌల్పై నీరు పడకూడదు. అలా ఉంచిన ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలు ఉండవు, దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంటిని వారానికి ఓసారి శుభ్రపరిచే నీటిలో పసుపు, రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలుంటాయి, ఆర్థిక రాబడి ఉంటుంది. ఇకపోతే ధనాన్ని ఉంచే పర్సుల్లో చిటికెడు రాళ్ల ఉప్పును పేపర్లో మడత పెట్టి ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం ఉండవు. ఇంకా దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలోని అల్మారాల్లో రాళ్ల ఉప్పును నింపిన బౌల్ను ఉంచి వారానికి ఓసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఇకపోతే రోజువారీ ఉపయోగించే వాహనాలను శుభ్రపరిచేటప్పుడు కూడా ఆ నీటిలో రాళ్ల ఉప్పును వేసి శుభ్రపరచడం ద్వారా ప్రతికూల శక్తుల నుంచి తప్పుకోవచ్చు. ఇంకా వాహనాల కోసం వెచ్చించే అనవసరపు ఖర్చు తగ్గుతుంది. ఇంకా ప్రమాదాలు జరగవు. అంతేకాకుండా వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు.
మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. సానుకూల ప్రభావం ఏర్పడుతుందని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.